నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే గండ్ర. పెద్దమ్మ తల్లి దివ్యాశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలన్న భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారు ఈ రోజు చిట్యాల మండలం నవాబుపేట గ్రామంలో ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్న ముదిరాజ్ కులస్తుల ఆరాధ్య దైవం శ్రీ పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో మరియు గోరికొత్తపల్లి మండలం చెన్నాపూర్ గ్రామంలో నిర్వహిస్తున్న పెద్దమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శరణాగత దీనాత్రయ సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధుకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి స్వస్తే
మన మాజీ చీఫ్ విప్ మన యొక్క ప్రభుత్వ చీఫ్, మాజీ చీఫ్ విప్ గారు మరియు మాజీ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు పెద్దలు శ్రీ గండ్ర వెంకట రమణారెడ్డి గారు ఇప్పుడే మన యొక్క అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడ వారు ఏం చేసినారు. వారికి వారి యొక్క కుటుంబానికి.